హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే ఊర్లలో పల్లెటూర్లలో నీ కొడుకు అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, నీ కొడుకులు ఎలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అంటారు. అంటే వాళ్ళకి తెలియదు వాళ్ళ కొడుకులు ఏం చేస్తున్నారో, వాళ్ళ కొడుకులు ఎలాంటి వాళ్ళు వాళ్ళకి తెలియదు అనమాట. వాళ్ళకి తెలిసే టయానికి చెక్కేస్తారనమాట. ఏదైనా ఒకరిని అనేటప్పుడు మనం ఆలోచించాలి, రే మన ఇంట్లో కూడా మనకి కొడుకులు ఉన్నారు, రేపు ఆ కొడుకులు ఏం చేస్తారో ఎలా చేస్తారో అని ఆలోచించి అనాలి. ఏ ఆలోచన లేకుండా అలా అనడం చాలా చాలా తప్పు. ఎందుకంటే ఈరోజు అన్నావు, తర్వాత నీ కొడుకులు తర్వాత ఏ ఎలా చేస్తారో ఏం చేస్తారో అది తెలియదు కదా నీకు. ఊరకి ఈరోజు నోటుకొచ్చిందని అనేశారు, అది ఆలోచించకండి. ఏ తల్లి ఏ తండ్రి కానీ నిన్ను చెడిపోమ్మని ఎవరు చెప్పరు. ఎవరైనా చెప్తారు అలా? ఎవరు చెప్పరు. నాయనా బాగుండు, బాగుపడు, బాగుండాలి, నువ్వు సంపాదించుకో అనే చెప్తారు. కానీ నువ్వు చెడిపో, అలా తిరుగు ఇలా తిరుగు, మందు తాగని ఏ తల్లిదండ్రులు చెప్పరు. కానీ కొడుకు అంటే తర్వాత అతను మనం పెద్ద అయినాక మన ఆలోచనలు కొన్ని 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 కొన్నిటికి అడక్ట్ అయిపోయి అలా అయిపోతారు అంతే తప్పనిచ్చి, తల్లిదండ్రులు చెప్పడం వల్ల నీ కొడుకుని ఇలా పెంచావు అలా పెంచావు అంటే ఏ తల్లి ఏ తండ్రి అయినా మా కొడుకుని బాగా పెంచాలి, వాడు బాగా ఉండాలి, బాగా బాగుపడాలి అని పెంచుతారే తప్ప చెడిపోవాలని ఏ తల్లి తండ్రి కానీ పెంచరు తెలుసా. కొంతమంది ఆ ఊర్లలో అంటారు, మీ కొడుకుని ఇలా పెంచావు, ఇలా తయారు చేశారు మీరు, ఎవరు తయారు చేశారు, తల్లిదండ్రులనైనా నువ్వు ఇలా కాదు, అలా పోయి తిరిగి రాపో, ఇలా పోయి తిరిగి రాపో, నువ్వు మందు తాగి రాపో అని ఏ తల్లిదండ్రులైనా చెప్తారా కొడుకులకి? చెప్పండి. ఇలా అనకూడదు ఎవరైనా. అది నేను చెప్పేది ఏంటంటే ఎవరు అనకూడదు అన్నమాట. రేపు మన అంటే మన ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు, అది చూసుకోండి, అది చూసుకొని అనాలి ఏదైనా అనేటప్పుడు. ఊరక నోటుకొచ్చేసింది అది అన్నాము అంటే అది వేస్ట్ కదా. అది ఎవరైనా కానీ ఒక ఒకరిని ఒక మాట అనేటప్పుడు మనం ఆలోచించుకొని అనాలి. ఊరక నోటుకొచ్చిందన్నీ అనకూడదు అనమాట. ఎవరు ఎవరిని ఊరకనే తల్లిదండ్రులు చెప్పరన్నమాట, చెడిపో నువ్వు చెడిపో అని. అదొక్కటి అర్థం చేసుకోండి. ఊర్లలో రేపు మనకు పిల్లలు ఉన్నారు, మనం ఇలా ఒకరిని ఒక మాట అంటున్నామంటే రేపు మన కొడుకులు మన పిల్లలు ఏం చేస్తారో ఏమో, మనల్ని ఈరోజు మనం అన్నామంటే వాళ్ళు మనల్ని రేపు అంటారేమో అని ఆలోచించుకొని అనాలే తప్ప మన నోటికి వచ్చింది అన్నామనుకో రేపు తెలుస్తుంది, చి చి ఇలా అన్నాము మనం అని. అయినా అలాంటి వాళ్ళకి తెలియదు అనుకో, మనం చెప్పినా కూడా అలాంటి వాళ్ళ బుద్ధులు అలాంటివి.
అలా ఉంటాయి అన్నమాట ఊర్లలో. ఎందుకు అలా ఒకరిని అనడం, ఒకరి వల్ల చెడిపోయినారు, వీళ్ళ వల్ల చెడిపోయినారు, వాళ్ళ వల్ల చెడిపోయినారు. మనము మన సంకల్పం మన చేతిలో ఉండాలి అంతేగాని వీళ్ళ వల్ల వాళ్ళ వల్ల ఎవరు చెడిపోరు, అంతేనా? ఒకరిని ఒక తల్లిదండ్రుల్ని అలా అనకూడదు అన్నమాట. అదే రేపు నీ పరిస్థితి అలా వచ్చినప్పుడు అదే వాళ్ళు నీ నిన్నంటే అప్పుడు నీ తల ఎక్కడ పెట్టుకోవాలి? అది అట్లా అర్థం తెలుసుకొని అనండి. ఎవరినైనా మనం ఎవరినైనా తుస్కారంగా ఒక మాట అనేటప్పుడు కొన్ని కొన్ని తెలుసుకొని అనాలి, ఊరకనే అనకూడదు. అలా అనే తల్లికి దానికి ఒక అర్థం ఉండాలి. ఏ తల్లి ఏ తండ్రి కానీ కొడుకు చెడి కొడుకుని చెడిపోమ్మని చెప్పరు, తెలుసా? అది ప్లీజ్ ఎవరైనా ఒకరు ఎవరినైనా ఒక మాట అనేటప్పుడు అర్థం చేసుకొని, అంటే ఆలోచనతో అనాలి, ఆలోచన లేకుండా అనొద్దు ఎప్పటికే కానీ. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.